Ustaad Ram Pothineni ఇటీవల కాలంలో బ్యాక్ టు బ్యాక్ రెండు ఫ్లాప్స్ అందుకున్నారు. తెలుగు, తమిళ భాషల్లో తెరకెక్కిన the warrior, pan ఇండియాని టార్గెట్ చేస్తూ రూపొందించిన స్కంద సినిమాలు బాక్సాఫీస్ వద్ద ఆశించిన స్థాయిలో పెర్ఫార్మెన్స్ చేయలేకపోయాయి. ఈ నేపథ్యంలో ఇప్పుడు డబుల్ ఇస్మార్ట్ మూవీతో ప్రేక్షకుల ముందుకు రావడానికి రెడీ అయ్యారు. అయితే ఈ సినిమా రిలీజ్ అవ్వకముందే ఎనర్జెటిక్ హీరో మరో ప్రాజెక్టుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లుగా తెలుస్తోంది. రారా కృష్ణయ్య ఫేమ్ మహేశ్ బాబు పి దర్శకత్వంలో రామ్ పోతినేని తన నెక్స్ట్ సినిమా చేయనున్నారు. గతేడాది మిస్ శెట్టి మిస్టర్ పోలిశెట్టి చిత్రంలో సూపర్ హిట్ అందుకున్న డైరెక్టర్ మహేష్ ఇప్పుడు రామ్తో వైవిధ్యమైన ఎమోషనల్ డ్రామా తెరకెక్కించనున్నారని టాక్ వినిపిస్తుంది. హ్యూమర్ టచ్తో మంచి సందేశాన్ని కూడా ఇవ్వబోతున్నారని, రామ్ ఇప్పటి వరకు నటించని సరికొత్త కథాంశంతో ఈ సినిమా రూపొందుతుందని అంటున్నారు. అంతేకాదు, ఇందులో హీరోతో పాటుగా మరో కీలక పాత్ర కూడా ఉంటుందని వార్తలు వస్తున్నాయి. రామ్ మహేష్ పి సినిమాలో ఒక senior star hero full length రోల్లో కనిపించనున్నారని టాక్. అది కథలో చాలా ప్రాధాన్యత ఉన్న ముఖ్యమైన పాత్ర అని, ఒక రకంగా ఇదొక మల్టీ స్టారర్ మూవీ అనే ఊహాగానాలు వినిపిస్తున్నాయి. రామ్ గతంలో విక్టరీ వెంకటేష్ కలిసి మసాలా అనే మల్టీ స్టారర్ చేశారు. ఇది బాక్సాఫీస్ వద్ద పెద్దగా ఆడలేదు. అయితే దశాబ్ద కాలం తర్వాత మళ్ళీ ఇప్పుడు మరో హీరోతో స్క్రీన్ షేర్ చేసుకుంటారనే మాట సినీ వర్గాల్లో వినిపిస్తుంది. ఆ సీనియర్ హీరో ఎవరనేది మేకర్స్ త్వరలోనే వెల్లడిస్తారేమో చూడాలి. మైత్రి మూవీ మేకర్స్ బ్యానర్తో రామ్ పోతినేని తదుపరి సినిమా రూపొందుతుందని నవీన్ ఎర్నేని, వై రవిశంకర్ నిర్మాతలుగా వ్యవహరిస్తున్నారు. ప్రస్తుతం ప్రీ ప్రొడక్షన్ పనులు జరుపుకుంటున్న ఈ చిత్రం సెప్టెంబర్లో సెట్స్ మీదకు వెళ్లే అవకాశం ఉంది. హరీష్ శంకర్ డైరెక్షన్లో రామ్ ఓ మూవీ చేయనున్నారు. ఇటీవలే దర్శకుడు ఈ విషయంపై క్లారిటీ ఇచ్చారు. అరుణాచల క్రియేషన్స్ బ్యానర్పై కృష్ణ కొమ్మలిపాటి చిత్రాన్ని నిర్మిస్తున్నారు. ఇస్మార్ట్ శంకర్ సీక్వెల్తో బ్లాక్ బస్టర్ హిట్ కొట్టి అదే జోష్లో నెక్స్ట్ ప్రాజెక్ట్ను స్టార్ట్ చేయాలని రామ్ భావిస్తున్నారు. పూరి కనెక్ట్స్ బ్యానర్లో రూపొందుతున్న ఈ చిత్రంలో కావ్య థాపర్ హీరోయిన్గా నటించింది. బాలీవుడ్ యాక్టర్ సంజయ్ దత్ కీలక పాత్ర పోషించారు. మణిశర్మ సంగీతం సమకూర్చారు. ఇప్పటికే రిలీజ్ అయిన ప్రమోషన్స్ మెటీరియల్ సినిమాపై అంచనాలు కలిగించింది. ఇండిపెండెన్స్ డే స్పెషల్గా ఆగస్టు పదిహేనున పాన్ ఇండియా స్థాయిలో ఈ ఫిక్షనల్ యాక్షన్ మూవీ విడుదల కానుంది.